దివంగత సినీ హీరో అక్కినేని నాగేశ్వరరావు విగ్రహాన్ని గురువారం ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించనున్నారు. ఈ మేరకు సంబంధిత బ్రోచర్ను డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఈదుపల్లి గురునాథం, అక్కినేని కళా పరిషత్ అధ్యక్షుడు కల్లగుంట కృష్ణయ్య తదితరులు ఆవిష్కరించారు. లాయర్పేటలోని డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ కార్యాలయంలో జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు నటన గురించి వర్ణించడం అద్వితీయం అని సూర్యనారాయణ అన్నారు. అక్కినేనిని ఆరాధించని తెలుగు ప్రేక్షకులు ఉండరని, ఆయన ఎంతోమంది నటీ నటులకు ఇన్స్పిరేషన్ అని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఈదుపల్లి గురునాథం అన్నారు. అక్కినేని కళా పరిషత్ అధ్యక్షులు కల్లగుంట కృష్ణయ్య మాట్లాడుతూ, కూరగాయల మార్కెట్ వద్ద ఏర్పాటు చేసిన అక్కినేని నాగేశ్వరరావు విగ్రహానికి పెద్ద మనస్సు అందించి విగ్రహ దాతగా ముందుకు వచ్చిన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమం అనంతరం పాట కచేరీ కూడా ఉంటుందన్నారు. కార్యక్రమంలో గాయకులు విజయ్, మోహన్ రావు, వైసీపీ నాయకులు హనుమారెడ్డి ఉన్నారు.
కోట్లాది మంది ఆంధ్రుల అభిమాన నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి 100వ జయంతి సందర్భంగా రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా కృష్ణ గారి ఆధ్వర్యంలో కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర రేపు సాయంకాలం 4 గంటలకి విగ్రహావిష్కరణ జరుగుతుంది. విగ్రహం ప్రత్యేకత ఏంటంటే వాసన్న ఆయన స్వయంగా విగ్రహం ఇవ్వటం, వాసన్న కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు నాగార్జున అభిమానం అవటం కూడా ఇది ఒక ఆనందదాయకమైన విషయము. కాబట్టి రేపు అందరూ కూడా అక్కినేని అభిమానులు, నాగార్జున అభిమానులు, ప్రత్యేకంగా వాసన్న అభిమానులు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా అక్కినేని కళా పరిషత్తు వాసన ఇచ్చిన విషయం కూడా నాగార్జున గారికి కూడా తెలిసిపోయింది. నాగార్జున గారికి కూడా చెప్పాము మనం వెళ్ళినప్పుడు కూడా విషయం చెప్తే ఎవరిచ్చి నేను రాలేని పరిస్థితిలో ఉన్నానమ్మా అన్నాడు. సరే మేము నాగార్జున గారు ఇప్పుడు సారే మన మినిస్టర్ గారే వచ్చి ఆ బొమ్మ ఓపెన్ చేసేదానికి రేపు శ్రీకారం చుట్టారు. కాబట్టి మా అక్కినేని కళా పరిషత్ అభిమానులందరూ కూడా రేపు ఈ మీటింగ్కి హాజరయ్యి కూడా మా ఒక్క మీటింగ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మా అక్కినేని కళా పరిషత్కి సార్ ఎంతో అండగా నిలిచి మాకు ఈ విగ్రహాన్ని ఇచ్చారు. వాళ్ళకి జన్మ జన్మలకి మా అక్కినేని కళా పరిషత్ మెంబర్స్ అందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి మా గౌరవ అధ్యక్షులు కానీ మేము కానీ అందరం కూడా వాళ్ళకి శిరసించి పాదాభివందనం చేస్తున్నామండి. బాలినేని వాసు గారు జిందాబాద్.